ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला। ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का, फिर तो ऐसा करे धमाल के सीधी कर दे सबकी चाल। छोरा गंगा किनारे।
What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market? Common sense ఉన్నా కదా ఇదారా తాడు పెరిగినట్టు పెరగవు బుద్ధి దానికి.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్ కి దీనికి సంబంధం ఏంటాయి? అమ్మా,
నువ్వు కొట్టావా? ఏ డౌటా?
అమ్మా, అయితే కన్ఫర్మ్. నేను వస్తాను బాబు.
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా? మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా?
అక్కర్లేదండి.
మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా?
ఇందాక అన్నానా?
అన్నావు.
అదే ఉంటారు సార్.
అన్నట్టు మర్చిపోయాను, ఇందాక టీసీ చైన్ లాగింది ఎవరంటే ఏళ్ళు చూపిస్తావా?
అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాలి సార్.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తా అంటారా నువ్వు? ఏళ్ళు ఇచ్చేస్తాను 20 రూపాయలది.
అంటే అంటే 1000 రూపాయలు ఎందుకు సార్? 500.
వివరాలు అవసరం ఏంట్రా నీకు?